అంటే ఈ రోజుల్లో అసలు ఎవరు ఒప్పుకోరు. పైగా దాని మీద jagan ఫోటో ఏంటి, ఇది ప్రతిపక్షానికి ఇది బాగా కలిసి వస్తుంది, అది కూడా పర్సంటేజ్ పెరగడానికి కారణం అనేది వాళ్ళ అనాలిసిస్. ఎలా చూడొచ్చు?
అంటే ప్రశాంత్ కిషోర్ ప్లానింగ్ అది. యాక్చువల్గా ప్రశాంత్ కిషోర్ వీళ్ళకి గైడెన్స్ ఇస్తూ వచ్చారు. jagan మీద ఉన్నటువంటి పాజిటివ్ వేవ్ పల్లెల్లో ఉంది, ఆ పల్లెల్లో ఉన్నటువంటి చెడగొట్టకపోతే కష్టమని చెప్పారు.
హ్మ్.
jagan కి వచ్చేటప్పటికి ప్రో యాక్టివ్ ఎజెండా చెప్పాడు, నవరత్నాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చంద్రబాబుకి వచ్చేటప్పటికి యాంటీ jagan కోసం అదొక స్కెచ్ చెప్పాడు అనమాట తను.
హుహు. హ్మ్.
అందులో నుంచి వచ్చిందే ఇది.
హ్మ్.
అయితే అది ఎంతవరకు ఇంపాక్ట్ అవుతుంది? ఖచ్చితంగా ఇంపాక్ట్ అయింది.
హ్మ్.
ఎందుకంటే మొన్న ఒక సినిమా ఆయన చెప్పారు నాకు, వాళ్ళ దగ్గర పనిచేసే వంట మనిషి అకస్మాత్తుగా రేపొద్దు నేను వెళ్ళాలండి సెలవు అన్నాడట.
హ్మ్.
ఏమయ్యా నువ్వు వెళ్ళి ఎందుకు వెళ్తున్నావు అంటే ఓటేయడానికి అన్నాడట.
హ్మ్. హ్మ్.
నువ్వు వెళ్ళి మీ ఊరు వెళ్ళి, అతను ఎక్కడో శ్రీకాకుళం దగ్గర ఎక్కడోనంట, హైదరాబాద్ నుంచి నువ్వు శ్రీకాకుళం వెళ్ళి రేపు ఓటేస్తానికి ఓ రోజంతా సరిపోద్ది, ఏమి ఇస్తారు వాళ్ళు, 2000 ఇస్తారా, నేను 10,000 ఇస్తాలే నువ్వు ఉండన్నారట.
హ్మ్. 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 హ్మ్.
2000 వాళ్ళు ఇచ్చేదే అంతే కదా, 10,000 ఇస్తానంటే ఆ డబ్బులు ఎట్టగింటి ఇచ్చేస్తారు సార్, కానీ నేను వెళ్ళాలి అన్నాడట.
అవును. ఓటుకి. హ్మ్. హ్మ్. ఎళ్ళినా డబ్బులొచ్చేత్తాయి. అవును. హ్మ్.
ఎందుకు నీకు అంత ఎందుకు పట్టుబడుతున్నావు అంటే బాగా టెన్షన్తో ఉన్నాడట.
హ్మ్. హ్మ్.
ఏంటంటే నా భూమి కోల్పోతాను సార్, నేను వెళ్ళకపోతే గనక,
ఆ! హ్మ్.
jagan వచ్చేసాడంటే కనుక నా భూమి పోతుంది సార్ అన్నాడట.
అవును. హ్మ్.
అంతగా భయపడిపోయారు భూమి ఉన్నటువంటి వాళ్ళు.
అవును.
కాబట్టి ఆ భయాన్ని కల్పించారు.
అంటే ప్రతిపక్షం నిజంగా మీరు చెప్పినట్టు ప్రజల్లో బాగా మైండ్‌లోకి చొచ్చుకెళ్ళేలా చేసింది. దాన్ని డిఫెన్స్ చేసుకోవడంలో కంప్లీట్‌గా వైఫల్యం చెందిందా వైసీపీ?
అంటే ఎప్పుడైనా డిఫెండ్ చేసుకోవడం ఎప్పుడు కష్టమేనండి, ఏ ఇష్యూలోనైనా. ఎవడదైనా అఫెన్సివ్ అటాక్ సులభం. ఇప్పుడు
అంటే ఒక రాంగ్ స్టెప్ ఏసేయడం వల్ల ముందుగా ఒక పైలట్ ప్రాజెక్ట్ చేసి దాని మీద ఈయన బొమ్మేసేసి వాళ్ళకి ప్రతిపక్షానికి ఒక అవకాశం ఇచ్చేయడం వల్ల వీళ్ళు సరైన టైంలో దాన్ని చెప్పుకోలేకపోయారా అర్థమయ్యేలాగా?
రాంగ్ స్టెప్తో సంబంధం ఏం లేదు, అది అసలు దానికి దీనికి సంబంధమే లేదు. అతను బొమ్మ వేసింది ఏంటంటే పట్టా ఇచ్చినటువంటి ఇళ్ళకి, ఏది ఉచిత ఇళ్ళు ఇచ్చారు కదా వాటికి సంబంధించి, వీటికి కాదు అది ఇచ్చింది.
హ్మ్. అవును. హ్మ్. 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 హ్మ్.
అసలు ఇది ఇంతవరకు అమల్లోకి రాలా.
హ్మ్.
అమల్లోకి రాకుండా అసలు ఎట్టిస్తాడు బొమ్మేసి?
హ్మ్.
అది చూపెట్టి ఇది నమ్మించడంలో సక్సెస్ అయ్యారు.